Ravindra భారతిలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని ఆవిష్కరిద్దామని గవర్నమెంట్ కాదు, ఆయనకు సంబంధించిన మనుషులే, అతని అభిమానులే వాళ్ళ సొంత ఖర్చు పెట్టుకొని అక్కడ విగ్రహాన్ని పెడదామనేసి అనుకున్నారు. నెంబర్ 1. రవీంద్ర భారతి అంటే అది ఎన్నో సంగీత ప్రదర్శనలు ఇచ్చినటువంటి కళా కేంద్రం. నన్ను అడిగితే ఘంటసాల గారి విగ్రహం కూడా ఉందనుకుంటా అక్కడ. అండ్ దీనికోసం వీళ్ళు ఏం చేశారు, గవర్నమెంట్కు వినతి పత్రం పెట్టుకుంటే అప్పట్లో టూరిజం కంట్రోల్ చేసే స్మితా సబర్వాల్ గారు ఆవిడ సైన్ చేసింది ఎస్ఎస్ అని చాలా సింపుల్గా సైన్ చేస్తే, తర్వాత ఆవిడంటే పడని ఇంకొక ఆవిడ what is this short signature, నేను దీన్ని హోల్డ్ చేస్తున్నా, ఆవిడ ఫుల్ సిగ్నేచర్ పెడితే దీన్ని ఆమోదిస్తా అని చెప్పింది. తర్వాత ఫుల్ సిగ్నేచర్ పెట్టడానికి ఆవిడ శాఖ మారిపోయింది. స్మితా సబర్వాల్ గారు అప్పటి వరకు మిస్ వరల్డ్ పోటీల టైంలో అనుకుంటా ఆమె వెళ్ళిపోయింది. తర్వాత ఓకే, ఇప్పుడు మొత్తానికి ఆ టైం రానే వచ్చింది ఏర్పాటు చేద్దామని. శుభలేఖ సుధాకర్ గారు, ఆయన చెల్లెలి హస్బెండ్ బామర్ది గారు సీఎం రేవంత్ రెడ్డి గారికి కలిసి, సార్ ఇట్లా విగ్రహావిష్కరణ ఉంది, మీరు రావాలి అంటే ఆయన కూడా సానుకూలంగానే స్పందించాడు. ఏంటి అంత చాలా సింపుల్గా జరిగిపోతుంది, ఏదో ఒకటి అవ్వాలి కదా మరి. ఇక్కడికి కొంతమంది వచ్చారనమాట. వీళ్ళ వాదన ఏంటంటే ఈయన ఆంధ్రోడు, ఇది తెలంగాణకి సంబంధించినటువంటి సాంస్కృతిక శాఖకు సంబంధించినటువంటి ఒక డబ్బా. ఈ డబ్బాలో ఉంటే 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 కనుక మాకు సంబంధించి అందెశ్రీ గారు, మొన్న చనిపోయిన అందెశ్రీ గారు, లేక గద్దర్ గారు, ఇంకెవరియో ఉండాలి. కానీ ఆంధ్రకు చెందినటువంటి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం ఇక్కడ ఎందుకు అన్నారు. బాబు, సంగీతానికి కులం, మతం, ప్రాంతం అనే తేడా లేదు. అండ్ నెక్స్ట్, ఇలా ప్రతిదానికి అనుకుంటే ఆంధ్ర దేవుళ్ళు తెలంగాణ దేవుళ్ళు అని సపరేట్ అయితే మనం తిరుపతికి వెళ్ళలేము, కాళహస్తికి వెళ్ళలేము, వాళ్ళు కూడా భద్రాద్రికి రాలేరు, సరస్వతి టెంపుల్కి రాలేరు. నిజం. ఎప్పుడు కూడా ప్రతిదానికి అంటగడతా ఉంటారు. ఇదేంటో ఈ ప్రాంతీయ విభేదం ఎందుకు వచ్చిందో తెలియదు, ఎక్కడ స్టార్ట్ అయిందో తెలియదు. నాకు తెలుసు ఎప్పుడు స్టార్ట్ అయిందో. తెలంగాణ ఉద్యమం టైంలో ఏంటంటే మా తెలంగాణ మాకు కావాలి, మా ఉద్యోగాలు మాకు కావాలి, మా నీళ్ళు, మా ఇది, మా అది అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. అంతవరకు బాగానే ఉంది. లాస్ట్ 10 ఏళ్ళు పాలించినటువంటి ఆ గవర్నమెంట్లో ఏ సుంటనైతే మీరు ముఖ్యమంత్రిగా ఎన్నుకొని చచ్చారో ఆ దరిద్రుడికి కనిపించిన దరిద్రమైన అలవాట్లన్నీ కూడా పెట్టేశాడు. మహానంది ఆంధ్రాలో ఉంటే నంది అవార్డులు, అది ఆంధ్ర అవార్డులు మనకు వద్దు, అయినా ఇచ్చినా కూడా అందరు ఆంధ్ర నటినట్లే ఉన్నారు, మనకు అవే చేయాలి, పక్కన పెట్టండి అన్నాడు. కళాకారులు మనం అంటే ఇక్కడ సినిమాలు చూడట్లేదా అంటే తెలంగాణలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాటలు వినరా అంటే ఆంధ్ర కళాకారులు పాటలు పాడితే కూడా చెవులు మూసుకునే అంత దిగజారిపోయామా సమాజంలో? ఇంకేం మాట్లాడాలి? ఇక్కడ విగ్రహం వద్దు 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 అని చెప్పి కూర్చున్నారు.
సరే, ఎవడెట్లా చచ్చినా మీ చావు మీరే చావండి, కాకపోతే ఎవరు దీన్ని పట్టించుకోరు. ఊరికే ప్రతిదానికి ప్రాంతం ప్రాంతీయం ప్రాంతీయం అని గొడవలు పెట్టుకోవద్దు, చాలా తప్పది. తప్పు కాదు, నేరం అది ఇంకా చెప్పాలి అంటే. అండ్ ఇప్పుడు ఆంధ్రోళ్ళు అంటే వాళ్ళు ఏమైనా గ్రహాంతరవాసులా, ఏదైనా వేరే గ్రహం నుంచి ఊడిపడ్డారా, లేకపోతే ఉగ్రవాదులా, తీవ్రవాదులా? ఆంధ్రోళ్ళు ఎందుకు ఆంధ్రోళ్ళు ఆ పదం ఎందుకు వస్తుంది? రాష్ట్రం రెండు ముక్కలు ఎందుకు అయ్యింది అంటే డెవలప్మెంట్ కోసం, అంతకుమించి ఇంకేం లేదు. డెవలప్మెంట్ అవుతూ ఉంది, తెలంగాణ ఇంకా డెవలప్ అవుతుంది. రంగారెడ్డి టాప్ 1 సిటీ, తెలుసు చాలామంది, మీరు హైదరాబాద్ సికింద్రాబాద్ అనుకుంటారు కానీ రంగారెడ్డి టాప్ 1 డిస్టిక్ కింద ఇండియా మొత్తంలోనే, కంట్రీ మొత్తంలో చెప్పాలంటే. అండ్ మన కోకాపేట నిన్న 157 కోట్లకు ఒక ఎకరం అమ్మారు. 157 కోట్లు ఎకరం. ముంబైలో కూడా ఉందో లేదో నాకు తెలియదు, ముంబైలో కూడా లేదనుకుంటా అంత రేటు, ఎక్కడా లేదు. ఇదో పెద్ద రికార్డ్ ఇది దేశంలోనే. అండ్ అంత ముందుకు వెళ్తున్నాము, డెవలప్ అవుతుంది. రేపు భారత్ ఫ్యూచర్ సిటీ కడుతున్నారు, తెల్లారితే గ్లోబల్ సమ్మిట్ ఉంది, పెట్టుబడులు వస్తున్నాయి. ఇన్ని జరుగుతూ ఉంటే ఓ పక్క ఆంధ్ర కూడా డెవలప్ అవుతున్నట్టు, వైజాగ్ డెవలప్ అవుతుంది, అమరావతి డెవలప్ అవుతుంది. అందరు డెవలప్మెంట్ విషయంలో ఉండి అందరు చక్కగా మాట్లాడుకుంటుంటే ఆంధ్రోళ్ళు, ఆంధ్ర కళాకారులు మరి వినకండి అయ్యా బాబు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాటలు, మీరు మిమ్మల్ని ఎవడు వినమన్నాడు, వినకండి, బ్యాన్ చేసేయండి, ఆయన నటించిన సినిమాలు చూడకండి. ఎందుకు మా కళాకారులకు కూడా కులాన్ని, మతాన్ని, ప్రాంతాన్ని అంటగడతారో తెలియదు. కానీ రవీంద్ర భారతిలో జరిగిన ఇష్యూ మాత్రం నిజంగా సంగీతాన్ని, కళని ఆస్వాదించే వాళ్ళందరూ కన్నీరు తెప్పించే వార్త ఇది. గాన గాంధర్వుడు అనే అటువంటి బిరుదున్న ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి అంతటి అవమానం జరిగింది. అవమానం జరుగుతున్న ప్రతి ఒక్కరికి జరుగుతూ ఉంది, జరుగుతూనే ఉంది. ఇంకా రేపు వెళ్ళండి ట్యాంక్ బండ్ మీదకి కూడా వెళ్ళి ఎవరెవరైతే ఆంధ్రకు సంబంధించిన విగ్రహాలు ఉన్నాయో అవన్నీ తీసి పడేసేయండి, సరిపోతుంది. ఇంకేముంది, అట్లాగే ఉన్నారు మనుషులు. డెవలప్మెంట్ గురించి ఆలోచించండి, మీ మీ ఫ్యామిలీస్ గురించి ఆలోచించండి, మీ తిండి గురించి, మీ గుడ్డ గురించి ఆలోచించండి. ఇవన్నీ ఎందుకు? ఎవరికి తిండి పెట్టవు, నీడనివ్వవు, ఇలాంటివన్నీ కూడా కొట్టుకు చావడం తప్ప దేనికి పనికిరావు. సరే, ఏదేమైనా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం త్వరలో రవీంద్ర భారతిలో ఏర్పాటు కావాలని మనస్ఫూర్తిగా మనం కూడా కాంక్షిద్దాం. Thank you so much.